భూపాలపల్లి పట్టణంలో గల్లీ గల్లీలో కూడా వినాయక చవితి ఉత్సవాలు. మెయిన్ రోడ్ హనుమాన్ నగర్ వినాయక చవితి కమిటీ వాసులంతా కూడా వినాయకుడి పేరిట బంగారాన్ని, వెండిని కానుకగా ఇస్తున్నారు. అదేంటో మరి ఒకసారి జిఎస్ ఎయిటీ ఫైవ్లో పలకరిద్దాం.
హనుమాన్ నగర్లోని హనుమాన్ టెంపుల్ దగ్గర ఉన్న మన వినాయకుని మండపం దగ్గర ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. విగ్రహదాత మా దివ్యజ్యోతి.
ఇవాళ మహా అన్నదాన కార్యక్రమం మరియు కుంకుమ పూజ జరుగుతుంది. మా కాలనీ వాసులకు అందరికీ ధన్యవాదాలు.
ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వినాయక చవితిని పురస్కరించుకొని మా యొక్క వినాయక ఉత్సవ కమిటీ సందర్భంగా సో మేము ఈ సంవత్సరం ఆ, ఒక లక్కీ డ్రా నిర్వహిస్తున్నాము. ఆ, దానికి ఆ, మొదటి బహుమతి ఆ, వచ్చేసి one gram gold and second బహుమతి ఆ, ఇరవై గ్రాముల సిల్వర్ ఆ, అందిస్తున్నాము. కావున భక్తులందరూ ఆ, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆ స్వామివారి యొక్క కృపకు పాత్రలు కాగలరని మా కమిటీ తరపున మరియు కాలనీవాసుల తరపున కోరుకుంటున్నాం.
జై బులో గణేష్ మహారాజ్కి జై, బులో గణేష్ మహారాజ్కి.
ప్రతి సంవత్సరం ప్రతి కాలనీలో ఇదే విధంగా మరింత ఉత్సాహంగా వినాయక చవితి వినాయక చవితి సంబరాలు, వినాయక చవితి వేడుకలు జరుపుకోవాలని వేడుకుంటూ మీ సునీల్ చంద్ర సైన్ ఆఫ్.